విశాఖ మరిడిమాంబ పండుగ మహోత్సవాలు బాంబే కాలనీ కనకాల వీధి డాబా గార్డెన్స్ వద్ద ఘనంగా జరిగాయి. కార్యక్రమానికి విశాఖ పార్లమెంట్ సభ్యులు ఎం భరత్తో పాటుగా ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ వైద్య సేవ chairman Seethamraju Sudhakar, Andhra Pradesh cooperative oil seeds growers federation limited chairman Gandi Babji హాజరై అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణ అధికారులు, ఆలయ ప్రధాన అర్చకులు వారికి దర్శనం అనంతరం తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా కార్యక్రమం ఉద్దేశించి పార్లమెంట్ సభ్యులు మాట్లాడుతూ.
చేసుకుని సో ఈ ముప్పై ఒకటో వార్డు గ్రామ ప్రజలు సుఖ సంతోషాలతో అమ్మవారి ఆశీస్సులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ కూడా నమస్కారం, ధన్యవాదాలు.
Done? Okay, thank you. నమస్కారం అండి. ఇవాళ మరిడిమాంబ తల్లి పండగ సందర్భంగా ఈ టెంపుల్కి రావడం జరిగింది. ఇందాక గాయత్రి గారు చెప్పారు, రవికుమార్ గారు కూడా ఈ టెంపుల్లో ఒక కీలక పాత్ర వహించడం చాలా సంతోషం ఇక్కడ రావడం. ఈ వార్డు సభ్యులు కూడా ఈ పండగ బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చినందుకు నాకు సంతోషంగా ఉంది. Thank you.
ఈరోజు మన మరిడిమాంబ ఉత్సవానికి కమిటీ వాళ్ళ ఆహ్వానం మేరకు ఆ, దేవాలయానికి రావటం జరిగింది. ఆ, ఈ ఉత్సవానికి మన ఎంపీ భరత్ గారు, తర్వాత బాబ్జీ గారు, మరి మన ఇన్ఛార్జ్ టీడీపీ ఇన్ఛార్జ్ అయిన సుధాకర్ గారు కూడా రావటం జరిగింది ఈరోజు. యాక్చువల్లీ అయితే మన మరిడిమాంబ ఉత్సవం మూడు రోజులు జరుగుతుంది. తొలేలు నిన్న జరిగింది, ఇవాళ రేపు రేపు అసలు ఉత్సవం. ఆ, ఈ ఈ దేవాలయం కన్స్ట్రక్షన్ వరకు చూస్తే మటుకు మన భానుపతి రవికుమార్ గారి కృషి వల్ల గుడి మటుకు బాగా డెవలప్ అయి డెవలప్మెంట్ మటుకు బాగా జరిగింది. సో ఈ సందర్భంగా నన్ను కూడా కమిటీ వారి ఆహ్వానం మేరకు వచ్చినందుకు మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు. Thank you.
మాది స్వగృహం కనకల వీధి, బాంబే కాలనీలో ఉంది. మా గ్రామానికి గ్రామదేవత మరిడిమాంబ అమ్మవారి ఉత్సవాల సందర్భంగా ఈరోజు మేము మన విశాఖ ఎంపీ భరత్ గారిని, గండి బాబ్జీ గారిని, సీతంరాజు సుధాకర్ గారిని పిలవడం జరిగింది. వాళ్ళు మా ఆహ్వానం మేరకు వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళు వచ్చిన తర్వాత మేము కండువా సాల్వా అయితే సత్కరించుకొని మా అమ్మవారి విశేష ఇది మేము చెప్పుకోవడం జరిగింది. మాకున్న చిన్న చిన్న గ్రామ సమస్యలు కూడా చెప్పుకోవడం జరిగింది. వారికి మాకు భరత్ గారు కూడా బాగా స్పందించి అన్నీ చేసి పెడతామని కూడా చెప్పారు. కాబట్టి ఈ పండగ ఉత్సవం కూడా కొంచెం గ్రాండ్గా చేయాలని మేము అనుకుంటున్నాం. మా కమిటీ సభ్యులు కూడా అందరం కలిపి మా ఆలయం డెవలప్మెంట్ అంటే ఫస్ట్ చిన్నది ఉండేది, దాన్ని డెవలప్ చేయడానికి అన్ని విధాలా మాకు రవికుమార్ గారని మా అన్నయ్య ఉండేవారు. ఆయన అన్నీ మాకు మా వెంటుండి అన్నీ చేశారు.
ఒక బ్యాడ్ అది ఇదైంది. ఆయన జ్ఞాపకార్థం కూడా రవికుమారి గారిని మేము పిలుస్తున్నాం. ఏడాది ప్రతి ఏడాది ఆవిడ వచ్చి ఆవిడ చేయవలసిన పనులు కూడా మాకు ఆలయానికి అన్ని విధాలా మాకు సహకరిస్తుంటారు. ఈ ఈ ఈరోజు నిన్న తొలేలు పండగ స్టార్ట్ అయింది.
రేపటి కార్యక్రమం ఏంటి చెప్పండి.
ఈరోజు పండగ కార్యక్రమం సందర్భంగా డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అలాంటి కార్యక్రమాలన్నీ చిన్న చిన్న పెట్టాం. రేపు అమ్మవారిది విశేషమైన అనుపు కార్యక్రమం ఉంది. దాంట్లో కాళీమాత డ్యాన్స్లని ఇవన్నీ గరిడి అని ఇలాంటివన్నీ ఉన్నాయి. ఆ తర్వాత రేపు ఈ రోజు కార్యక్రమం కూడా వంశీ గారు ఎమ్మెల్యే గారు వస్తారు. రేపు కూడా వంశీ గారు మన సౌత్ ఎమ్మెల్యే వంశీ కృష్ణ.